ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట ఆరవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు మరల రాముని అయోధ్యకు వచ్చి రాజ్యము గ్రహింపుము అని కోరుట అనే కథగా వింటారు. ఆ మందాకినీ తీరమనందు రాముడు ఈ విధంగా మంచి అర్థం గల మాటలు పలికి ఊరుకున్నాడు. అప్పుడు ధార్మికుడైన భరతుడు స్వభావం చేత వాత్సల్యం కలవాడైన రామునితో ధర్మసమ్మతము ఆశ్చర్యజనకము అయిన వాక్యాన్ని పలికాడు. ఓ శత్రు సంహారకుడవైన రామ, నీకు దుఃఖము వలన బాధ గాని సుఖము వలన సంతోషం గాని లేదు. అట్టి నీతో సమానమైన వాడు ఈ లోకంలో ఎవడున్నాడు? నీవు వృద్ధుల చేత గౌరవింపబడుతున్నావు. సంశయములు కలిగినప్పుడు వెళ్ళి వారిని అడుగుతూ ఉంటావు. మరణించిన వాని విషయమునందు, జీవించి ఉన్నవాని విషయమునందు, చెడ్డవాని విషయమునందు, మంచివాని విషయమునందు రాగద్వేషాలు లేని బుద్ధి కలవానికి ఈ లోకంలో దుఃఖమును కలిగించేది ఏమిటి? వస్తువులలోని లేదా జనులలోని తారతమ్యమును చక్కగా గుర్తింపగలిగిన నీ వంటివాడు ఇట్టి దుఃఖాన్ని పొంది బాధపడకూడదు. ఈ శ్లోకంలోనూ రాబోయే రెండు మూడు శ్లోకాల్లోనూ కూడా రాముడు దుఃఖిస్తూ ఉండగా ఆ విధంగా దుఃఖించరాదు అని భరతుడు ధైర్యం చెబుతున్నట్లే కనబడుతున్నది. కానీ ఇంతవరకు ఏదీ మన చేతుల్లో లేదు. దేనికి విచారించకూడదు. మన కర్తవ్యం మనము నెరవేరుస్తూ పూర్వీకులు నడిచిన మార్గంలోనే నడవాలి అని భరతునకు ఉపదేశించిన రాముడు తనకు వచ్చిన కష్టాలకే చింతిస్తున్నాడని, భరతుడు ఓదారుస్తున్నాడని చెప్పడం సరి అయినది కాదు. అందుచేత నీ వంటి సత్పురుషుడు ఈ విధంగా కష్టములు పడుట యుక్తం కాదు. నీవు తిరిగి అయోధ్యకు వచ్చి రాజ్యాన్ని పాలించు అని చెప్పడమే భరతుని ఉద్దేశము అని మనమంతా గ్రహించాలి. నీవు దేవతలతో సమానమైన బలం కలవాడవు, సత్యమైన ప్రతిజ్ఞ కలవాడవు, అన్నీ తెలిసిన వాడవు, అన్నీ చూడగలిగిన వాడవు, బుద్ధిమంతుడవు. జగత్తు యొక్క ఉత్పత్తి వినాశాదులను గూర్చి తెలుసుకొనగలిగిన నీ వంటి ఉత్తమ గుణవంతుడు సహింపశక్యం కాని ఇట్టి దుఃఖంతో బాధపడడం యుక్తం కాదు. నేను దేశాంతరములో ఉన్నప్పుడు నా కొరకై దుష్టురాలగు నా తల్లి చేసిన పాపకార్యం నాకు ఇష్టం కాదు. నీవు నన్ను అనుగ్రహించు. పాపకార్యం చేయడం చేత దండమునకు తగిన నా తల్లిని నేను ధర్మమునకు భయపడి తీవ్ర దండము చేత వధింపలేకపోతున్నాను. పవిత్రమైన వంశమునందు పుట్టి పవిత్రమైన కర్మలు ఆచరించిన దశరథుని కుమారుడనైన నేను ధర్మం తెలిసి కూడా లోక నిందితమైన ఈ అధర్మ కార్యాన్ని ఏ విధంగా చేస్తాను? దశరథ మహారాజు నాకు గురువు, క్రియాశీలుడు, వృద్ధుడు, తండ్రి, దేవత వంటివాడు. ఇప్పుడు మరణించాడు కూడా. ఈ కారణాల చేత తండ్రిని నేను సభలో నిందించడం లేదు. ధర్మజ్ఞుడైన వాడు ఎవ్వడైనా సరే స్త్రీని సంతోషపెట్టడానికై ధర్మార్థములకు విరుద్ధమైన ఇట్టి పాపకర్మ చేస్తాడా? వినాశకాలమునందు ప్రాణుల బుద్ధి చెడిపోవును అని ప్రాచీనమైన లోకోక్తి ఉంది. దశరథ మహారాజు ఈ విధంగా ప్రవర్తించి ఆ లోకోక్తి సత్యమే అని నిరూపించాడు. మన తండ్రి గారు కోపం వల్లనో అజ్ఞానం వల్లనో సాహసం వల్లనో ధర్మాతిక్రమణం చేశారు. అందుచేత నీవు కర్తవ్యాన్ని బాగా ఆలోచించి వారు చేసిన ధర్మ విరుద్ధమైన కార్యాన్ని వెనక్కి తిప్పాలి. తండ్రి చేసిన ఉత్తమ కార్యాన్ని మాత్రమే అభినందించు పుత్రుడే పుత్రుడు. ఆ విధంగా కాకపోతే, అంటే అధర్మ కార్యాన్ని అభినందిస్తే అతడు పుత్రుడే కాదు. అందువలన నీవు అట్టి సుపుత్రుడవు అగుము. లోకములో ఉన్న బుద్ధిమంతులందరూ నిందించిన తండ్రి చేసిన పాపకర్మ నిన్ను పొందకుండుగాక. నీవు కైకేయిని, నన్ను, తండ్రిని, మన మిత్రులను, బంధువులను, పౌర జానపదులను, ఈ సకల రాజ్యాన్ని రక్షించు. అరణ్యమెక్కడా? క్షత్రియ ధర్మమెక్కడా? జటలెక్కడా? రాజ్యపాలనమెక్కడా? నీవు ఇట్టి విరుద్ధమైన కార్యాన్ని చెయ్యవద్దు. రాజ్యమునందు అభిషిక్తుడగుటయే క్షత్రియుని ప్రధాన ధర్మం. దానిచే అతడు ప్రజలను పరిపాలింపగలుగుతాడు. ప్రత్యక్ష ఫలము ఇచ్చు రాజ్యపాలన రూపమైన ధర్మాన్ని విడిచి క్షత్రియుడు ఎవడైనా సంశయాస్పదము, మంచి లక్షణములు లేనిది, కాలాంతరమున ఫలాన్నిచ్చేది, నిశ్చలమైన ఫలములు లేనిది అయిన తాపస ధర్మాన్ని ఆచరిస్తాడా? లేదా నీవు శ్రమపడడం వలన కలిగే ధర్మాన్నే ఆచరించాలి అని కోరుకుంటే నాలుగు వర్ణములను ధర్మానుసారంగా పరిపాలించే శ్రమని పొందు. నాలుగు ఆశ్రమములలో గృహస్థాశ్రమము శ్రేష్టమైనదని ధర్మవేత్తలు చెబుతూ ఉంటారు కదా. అట్టి గృహస్థాశ్రమాన్ని ఎట్లు విడిచిపెడతావు? నేను విద్య చేతను, స్థానము చేతను, జన్మము చేతను కూడా నీకంటే చిన్నవాణ్ణి. అట్టి నేను నీవు ఉండగా ఈ భూమిని ఎలా పరిపాలిస్తాను? ఎలా పరిపాలించగలను? బాలుడనైన నేను బుద్ధి చేతను, గుణముల చేతను, స్థానము చేతను కూడా నీకన్నా చాలా తక్కువ వాడను. నీవు లేకపోతే నేను జీవించవలను అని కూడా అభిలషించను. తండ్రి గారి నుండి సంక్రమించిన నిష్కంటకమైన ఈ రాజ్యాన్నంతటినీ కూడా బంధు సమేతుడవై ధర్మానుసారంగా జాగరూకుడవై పరిపాలించు. సమస్తమైన అమత్యాది ప్రకృతులు, మంత్రకోవిదులైన వశిష్ఠాది ఋత్విక్కులు నీకు ఇక్కడనే వేదమంత్రాలతో రాజ్యాభిషేకం చేయుదురుగాక. అన్ని లోకములను బలము చేజయించిన దేవతాసహితుడైన దేవేంద్రుని వలె నీవు రాజ్యాభిషిక్తుడివై మేమందరము వెంటరాగా అయోధ్యను పరిపాలించడానికి వెళ్ళు. దేవ, ఋషి, పితృ రుణములు అనేటువంటి మూడు రుణములను తీరుస్తూ, శత్రువులను బాధిస్తూ, మిత్రుల కోరికలను తీరుస్తూ నీవే నన్ను పరిపాలించాలి. ఈనాడు నీవు రాజ్యాభిషిక్తుడవు అవడం చేత నీ మిత్రులందరూ కూడా సంతోషిస్తారుగాక. నీ శత్రువులందరూ భయపడి దిక్కులు పట్టి పారిపోవుదురుగాక. నా తల్లికి జనుల వలన కలిగిన శాపాన్ని తొలగించి పూజ్యుడైన తండ్రిగారిని కూడా పాపం నుంచి రక్షించు. నేను శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాను. మహేశ్వరుడు ప్రాణులపై దయచూపినట్లు నాపైన, సమస్త బాంధవులపైన దయచూపించు. నా ప్రార్థనను కాదని నీవు అరణ్యానికి వెళ్ళిపోతే నేను కూడా నీతో అరణ్యానికి వచ్చేస్తాను. గొప్ప మనస్థైర్యం గలవాడు, భూమండలమునకు ప్రభువు అయిన రాముడు భరతుడు ఆ విధంగా సవినయంగా ప్రార్థిస్తున్నా సరే తండ్రి మాట మీదనే స్థిరంగా నిలిచినవాడై అయోధ్యకు తిరిగి వెళ్ళడానికి అంగీకరించలేదు. రామునిలోని ఆశ్చర్యకరమైన ఆ మనస్థైర్యాన్ని చూసి జనులందరూ దుఃఖితులై దుఃఖంతో పాటు సంతోషాన్ని కూడా పొందారు. అతడు అయోధ్యకు వచ్చుటలేదే అని దుఃఖించారు. అతని స్థిత ప్రజ్ఞత్వాన్ని చూసి ఎంతో సంతోషించారు. అప్పుడు ఆ విధంగా పలుకుతున్న భరతుని ఋత్విక్కులు, నిగమ సముదాయముల నాయకులు, స్పృహ తప్పి కన్నీళ్ల బొట్లు కూడా లేని తల్లులు స్తుతించారు. వారందరూ రాముని సవినయంగా ప్రార్థించారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట ఆరవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు మరలా రాముని అయోధ్యకు వచ్చి రాజ్యము గ్రహింపుము అని కోరుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట ఏడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి పంతొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరతుని ఓదార్చి అయోధ్యకి పొమ్మని ఆదేశించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.